వీక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనం రుద్ర కథలో ఎపిసోడ్ వినబోతున్నాము. కథ నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
చుట్టూ ఉన్న సుమారు 30 అడుగుల ఎత్తైన గోడకు చాలా దూరంలో ఉంది ఆ భవనం. రాజభవనం వైపున్న దారి పొడవునా అందంగా ఒక క్రమపద్ధతిలో పెంచిన ఎత్తైన చెట్లు చూడటానికి ఒక గోడలాగా ఉన్నాయి. వాటిని చూసుకుంటూ భవనం యొక్క వసారాలో ఉన్న మరొక అధికారికి మా వద్ద ఉన్న కర్రకు చుట్టబడిన వస్త్రం యొక్క అనుమతి లేఖను చూపించాం. అతడు ఆ లేఖను తీసుకుని పక్కనే ఉన్న మరొక బంట్రోతును పిలిచి ఆ లేఖను లోపలికి పంపించాడు. అతడు తిరిగి వచ్చే వరకు మమ్మల్ని పక్కనే ఉన్న ఆసనాల్లో కూర్చోమన్నారు. ఆ ఆసనాలు కూర్చోటానికి చాలా మెత్తగా సౌకర్యంగా ఉన్నాయి. వసారాలో చుట్టూ గోడలకు వేలాడదీసిన అందమైన చిత్రాలు చాలా ఉన్నాయి. ఆ చిత్రాలన్నీ దాదాపు దేవుడి లీలలకు సంబంధించినవై చాలా అందంగా ఉన్నాయి. కొంతసేపు ఎదురు చూసిన తర్వాత మా లేఖ తీసుకుపోయిన బంట్రోతు తిరిగి వచ్చి మమ్మల్ని తీసుకుని మూడవ అంతస్తులోని ఒక గదిలోకి తీసుకెళ్లి, ఇక్కడ ఎదురు చూడండి, మహారాజు వచ్చి మిమ్మల్ని కలుస్తారు అని చెప్పి ఆ బంట్రోతు వెళ్ళిపోయాడు. ఆ గదిలో కేవలం ఒక ఆసనం మాత్రమే ఉంది. అక్కడ కూడా కాసేపు ఎదురు చూడాల్సి రావటంతో నాకు ఏం చేయాలో తెలియక అలా కిటికీ వైపు నడిచి ఆ కిటికీ గుండా కిందకి చూశాను. అక్కడ ఈ భవనానికి రక్షణగా ఉన్న చాలామంది సైనికులు కొందరు వరుసలుగా నిలబడి కవాతులు చేస్తున్నారు. మరికొందరు వారి ఆయుధాలతో వారికి ఎదురుగా నిలబడి ఉన్న శిక్షకుడు చెప్పినట్టు యుద్ధ విద్యలను సాధన చేస్తున్నారు. అది నాకు బాగా నచ్చింది. ఇంతలో ఆ గది తలుపులు తెరిచిన శబ్దం వచ్చేసరికి వెనక్కి తిరిగి చూశాను. అప్పుడు ఇద్దరు సాయుధులు వేగంగా వచ్చి నన్ను సాహును పైనుండి కింద వరకు శరీరమంతా తడిమి తనిఖీ చేశారు. మా వద్ద ఆయుధాలు ఏమీ లేవు అని నిర్ధారణ చేసుకున్న తర్వాత వారిద్దరూ బయటకు వెళ్లిన కాసేపటి తర్వాత అద్భుతమైన పట్టుదుస్తులు ధరించి, అనేకమైన విలువైన రాళ్లు పొదిగిన ఆభరణాలు ధరించి, వీపుకున్న పొడవైన ఒక పట్టు వస్త్రాన్ని ఈడ్చుకుంటూ అతడు వస్తూ ఉండగా నాకొక రకమైన సువాసన ఆ దుస్తుల నుండి రావటం నాకనిపించింది. అతడు గదిలోకి వచ్చిన వెంటనే సాహు మోకాళ్ల మీద కూర్చొని ఆయనకు తల వంచి వినయపూర్వకంగా నమస్కారం తెలియజేశాడు. నేను కూడా ఆయన్ను చూసి ఆయనలాగా నేను కూడా నమస్కారం తెలియజేశాను. అప్పుడు సాహు పైకి లేచి అలాగే తలదించుకొని ఆ వృషేనుడితో ప్రభు అని పిలుస్తూ సాహు చేతుల్లోని సంచులను వృషేనుడి పాదాల దగ్గరుంచి అలాగే వెనక్కి వచ్చి తలదించుకొని చేతులు కట్టుకొని నిలబడ్డాడు. అప్పుడు రాజుతో పాటు వచ్చిన ఇద్దరు వ్యక్తులు ఆ సంచులను తీసుకొని అందులోని ఆభరణాల విలువ లెక్కించడానికి ఒక్కొక్కటి తీసి చూస్తున్నారు. అప్పుడు వృషేనుడు సాహును ఉద్దేశించి, ఏమిటిరా, ఎలా ఉన్నారు? ఈసారి ఎంత తెచ్చారు? వీడెవడు కొత్తగా తీసుకొచ్చావు అని అమర్యాదగా సాహు వయసుకు కూడా గౌరవమివ్వకుండా మాట్లాడటంతో నాకు మనసులో బాధగా అనిపించింది.
అప్పుడు సాహు చాలా వినయంగా, ప్రభు, ఇతడు కొత్తగా ఎన్నిక కాబడిన నాయకుడు అని నన్ను ఆయనకి పరిచయం చేసి నన్ను ప్రభువుకు నమస్కారం చేయమని సైగ చేశాడు. నాకు ఇష్టం లేకపోయినా కూడా వృషేణుడికి నమస్కారం చేశాను. ఏమిటిరా సాహు, ఈ కొత్తవాడికి నేనంటే భయం భక్తి లేనట్టున్నాయి. నా గురించి చెప్పువాడికి, కొత్తవాడు కాబట్టి వదిలేస్తున్నాను. ఈసారి వచ్చేవాడికి నా పట్ల ఎంత భయంగా ఉండాలో నేర్పించు అని వృషేణుడు సాహుని గద్దించాడు. అప్పుడు నాకు వచ్చిన కోపానికి వృషేణుడికి సరైన సమాధానమివ్వాలి అనుకున్నాను. కాని సాహుని చూసి ఊరుకున్నాను. అప్పుడు కూడా సాహు, సరే ప్రభు, తప్పకుండా మీ గురించి అతడికి చెబుతాను అని మరింత వినయంగా చెప్పాడు. నేను ఆవేశాన్ని మనసులోనే అదుపు చేసుకున్నాను. వృషేణుడి మరికొన్ని పరుషమైన మాటలు కూడా భరించాను. ఇంతలో మేము తెచ్చిన వాటిని ఖరీదు తేల్చడానికి వచ్చినవారు వాటి ఖరీదు లెక్కకట్టి వృషేణుడికి వాటి వివరాలు చెప్పారు. అప్పుడు వృషేణుడు అసహనంగా పైకి లేచి, ఏమిటిరా, మీరు దోచుకున్న ఊరిలో వచ్చిన ఫిర్యాదులో ఉన్న సొమ్ముకు మీరు తెచ్చిన సొమ్ముకు చాలా తేడా ఉంది, ఏమిటి విషయం అని అడిగాడు. లేదు ప్రభు, మేము దోచుకున్న సొమ్ము మొత్తం తీసుకునొచ్చేశాం. మీరు చెప్పినట్టు మేము దోచుకున్న వాటిలో బంగారం మొత్తం తెచ్చాను. కేవలం మిగతా కంచు, రాగి వస్తువులు మాత్రమే నా వద్ద ఉంచుకున్నాను అంతే అని సాహు చెప్పాడు. దానికి కూడా వృషేణుడు, అంటే ఏమిటిరా, నేను నీకు అబద్ధాలు చెబుతున్నాననుకుంటున్నావా అని అరుస్తూ సాహు వైపు పళ్ళు కొరుకుతూ కోపంగా చూశాడు. అప్పుడు సాహు చేతులు కట్టుకొని అలాగే ఉండిపోయాడు. నాకు మాత్రం కోపంగా ఉన్నా సాహు చెప్పిన మాట కోసం అలాగే కోపాన్ని మొహంలో కనబడనివ్వకుండా సాహుకు కాస్త వెనుకగా నిలబడి ఉన్నాను. చాలాసేపు వృషేణుడు వాడికిష్టమొచ్చినట్టు సాహును తిట్టి చివరకు ఒక ఎర్రని రంగు గల చిన్న సంచిలో కొన్ని నాణేలను సాహు మీదకు విసిరి, ఇక ఇక్కడి నుండి వెళ్ళురా అన్నాడు. అప్పుడు సాహు కాస్త దీనంగా, ప్రభు, మీకు తెలియంది కాదు, అయినా నేను గుర్తు చేస్తున్నందుకు మన్నించండి. ఇప్పుడు మా గూడెంలో పెరిగిన జనాభాకు మీరిచ్చే ధనం సరిపోవడం లేదు. దయుంచి మీరు నాకు మరికాస్త ధనాన్ని ఇచ్చినట్టయితే మీ పేరు చెప్పుకొని నేను నా గూడెంలోని జనం కాస్త మూడు పూటలా భోజనం చేస్తాం. లేదంటే స్వర్గాధిపతైన దేవేంద్రుడికి సమానమైన మీ రాజ్యంలో మా బోటివారు పస్తులుండటం సరిపడదు. కావున మాపై దయుంచి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. కరుణించి మాపై దయ చూపించండి అంటూ వృషేణుడిని సాహు దేవతలకు రాజైన దేవేంద్రుడితో పోల్చినప్పుడు వృషేణుడి మొహంలో కాస్త కోపం తగ్గింది. ఏమన్నావ్ అని కాస్త కోపం తగ్గించుకొని సాహును తిరిగి ప్రశ్నించాడు. అప్పుడు సాహు అతణ్ణి మరింతగా పొగడ్తలతో ముంచెత్తుతూ మాట్లాడాడు. దానివల్ల అతడు కోపం తగ్గించుకొని సాహుకు అవసరమైన ధనాన్ని సాహు అతి కష్టం మీద అతడి నుండి రాబట్టాడు. అలా అతడి నుండి ధనాన్ని తీసుకుని ఆయన ఆజ్ఞ తీసుకుని రాజభవనం నుండి తొందరగా వెలుపలికి వచ్చి ఆ రాజభవనం కోటగోడ పక్కన కట్టేసిన మా గుర్రాలను తీసుకుని మా గూడెం వైపు తిరుగు ప్రయాణం ప్రారంభించాం.
అలా తిరుగు ప్రయాణంలో ఆయన నాతో, చూసావు కదా, ఈ ప్రాంతానికి రాజైన వృషేణుడు ఎంతటి మూర్ఖుడో, ఎంతటి గర్వం కలవాడో అని. అతడికి ఎవరైనా ఎదురు మాట్లాడితే అస్సలు భరించలేడు. అటువంటి వాడి బలహీనతలు మనం వాడుకోవాలి, లేదంటే అలాంటి వాడితో మనం మనుగడ సాధించలేం. కాబట్టి ఇలాంటి రాజుల దగ్గర కాస్త వినయంగా నడుచుకోవాలి. అటువంటి మూర్ఖులతో వాదించడం కన్నా వారికి లొంగినట్టు నటించడం మంచిది. కాబట్టి నువ్వు ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఉండు అని చెప్పాడు. అది సరే గురూజీ, ఇలా అతడి రాజ్యంలో అతడే దొంగతనం చేయిస్తున్నాడని ప్రజలకు తెలిస్తే వారు రాజు మీద తిరుగుబాటు చేయడం లేదా అని సాహుని నేను అడిగాను. దానికైనా వృషేణుడు చాలా తెలివైనవాడు. మనం దొంగతనం చేస్తున్నప్పుడు ప్రజల ఆస్తులకు తప్ప వారి ప్రాణాలకు ఎటువంటి ప్రమాదం కల్పించకూడదని అతడు మనకు పెట్టిన మొదటి నియమం. దీనివల్ల ప్రజల్లో పోయింది ధనమే కదా, ప్రాణాలున్నాయి, కావున ధనం తిరిగి సంపాదించొచ్చని వారు అనుకుంటున్నారు. అలాగే మనం దోపిడీ చేసిన ప్రాంతంలో వృషేణుడి సైనికులు వెళ్లి ఆ ప్రాంతంలో ఎంత ధనం దోపిడీ జరిగింది అనే విషయాలు నమోదు చేసుకుంటారు. దీనివల్ల అతడు మనం ఎంత దోచుకుంది తెలుసుకొని మనం తీసుకుని వెళ్లిన మొత్తానికి అది సరిపోతుందా లేదా అని చూస్తాడు. సాధారణంగా దోపిడీకి గురైన ప్రజలు ఒకవేళ రాజు తిరిగి తమ యొక్క ధనాన్ని తెచ్చిస్తాడేమో అన్న ఆశతో వారు పోయిన ధనాన్ని రెట్టింపు చేసి చెబుతారు. అందువల్ల వృషేణుడికి మన మీద అనుమానం వస్తుంది. నిజానికి ప్రజలలా చెబుతారన్న విషయం అతడికి కూడా తెలుసు. కానీ అతడు మనకివ్వాల్సిన ధనం తగ్గించటానికి అతడు కావాలని మనతో వాదనకు దిగుతాడు. అప్పుడు మనకు మరొక దారి లేక అతడు ఎంతిస్తే అంత ధనాన్ని తీసుకుని వెనక్కి వచ్చేస్తాం. కొన్ని రోజుల తర్వాత రాజభటులు దోపిడీ జరిగిన ప్రాంతానికి కొందరు కారాగార నేరస్తులను తీసుకెళ్లి వారి తలలు బహిరంగంగా నరికించి, వీరిక్కడ దొంగతనం చేసిన దొంగలు ఇంకెవరైనా దొంగతనానికి పాల్పడితే వారికి ఇదే శిక్ష అని హెచ్చరిక చేసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మనం ఆ దోపిడీ జరిగిన ప్రాంతాన్ని తిరిగి దోపిడీ చేయడానికి చాలా ఏళ్ల తర్వాత వెళ్తాం. అప్పటికీ వారు జరిగిన నష్టం గురించి మర్చిపోయి ఉంటారు. ఇదంతా ప్రజలకు తెలియదని వృషేణుడు భ్రమలో ఉన్నాడు. ఆ దొంగతనాలు చేయిస్తుంది వృషేణుడే అని చాలామంది ప్రజలకు తెలుసు. కానీ వాణ్ణి ఎదిరించే ధైర్యం లేక అవకాశం కోసం ఎదురుచూస్తున్నారు. చేయిస్తుంది వృషేణుడే అని ప్రజలకు తెలుసు, కానీ దోపిడీ చేస్తున్నది మనమని మాత్రం ప్రజలకు తెలియదు. అందుకే మనమింకా జీవించగలుగుతున్నాం అని సాహు వివరించాడు. తన స్వార్థం కోసం సొంత రాజ్యంలో దోపిడీలు చేయిస్తున్నవాడు ఇక రాజ్యాన్ని ఎంత బాగా పరిపాలిస్తున్నాడనుకుని నేను వ్యంగ్యంగా నవ్వుకున్నాను. అంతలో సాయంత్రమవుతూ ఉండటంతో సూర్యుడు అస్తమించేలోపు మా గూడానికి చేరుకోవాలని మా గుర్రాలను వేగంగా పరుగులు పెట్టించాం. అలా నేను సాహు ఒకరికంటే వేగంగా మరొకరం గుర్రాలను పరుగులు పెట్టించి సాయంత్రం సమయానికి మా కొండ కింది భాగానికి చేరుకుని గుర్రాలను మైదానంలోకి తోలి మేము కొండ ఎక్కడం ప్రారంభించాం.
చీకటి పడేసరికి నేను సాహు కొండపైనున్న మా గూడానికి చేరుకున్నాం. ప్రయాణంతో బాగా అలసిపోయి ఉండటం వల్ల భోజనం చేసి పడుకొని మరుసటి రోజు ఉదయం సాహు గూడెంలోని ప్రజలందరినీ సమావేశపరిచి 3 రోజుల తర్వాత వచ్చే శుక్రవారం నాడు నాకు ఆయన కూతురైన ఆశాకు వివాహం జరిపిస్తానని అందరికీ తెలియజేశాడు. దానికి అందరూ ఆనందంతో చప్పట్లు కొట్టారు. ఎలా అయితే ఏమి, చివరకు మరొక 3 రోజుల్లో నా కోరిక నెరవేరబోతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మా పెళ్లి సంబంధాలు ఆ రోజు నుండే ప్రారంభమయ్యాయి. అందరూ సంతోషంగా మా పెళ్లి ఏర్పాట్లలో పాలు పంచుకున్నారు. మా గూడెంలో నా పెళ్లి ఏర్పాట్లు ఘనంగా సాహు దగ్గరుండి మరీ చేయిస్తున్నాడు. శుక్రవారం రోజు సూర్యోదయానికి ముందే అందరూ మా గూడెం ప్రజల ఆరాధ్యదైవమైన కాళీమాత విగ్రహం ముందు సాహు చెప్పిన విధంగా అనేక కార్యక్రమాల తర్వాత ఒక పసుపు రంగు దారానికి ఒక చిన్న బంగారపు బిల్ల కూర్చి ఆ దారాన్ని ఆశా మెడలో కట్టమని సాహు చెప్పిన తర్వాత నేను ఆమె మెడలో తాళి కడుతున్నప్పుడు ప్రజలందరూ మాపై పూలను జల్లి ఆశీర్వాదాన్ని తెలియజేశారు. ఆ తర్వాత సాహు ఒక దుప్పటి తెప్పించి మా ఇద్దరిపై కప్పి నేను చెప్పినట్టుగా చెప్పండని, ఇలా ఇప్పటి వరకు పిల్లలమైన మేము తల్లిదండ్రి సంరక్షణ నుండి విడిపోయి మరొక కుటుంబ నిర్మాణం కోసం పెళ్లి అనే బంధంతో ఒక్కటైన మేము ఎన్ని కష్టాలొచ్చినా కలిసి జీవనం సాగిస్తాం తప్ప విడిపోమని మా చేత దేవుడి సాక్షిగా ప్రమాణం చేయించాడు. అప్పుడు నేను ఆశ ఆయన కాళ్లకు మొక్కినప్పుడు కలకాలం పిల్లాపాపలతో సంతోషంగా జీవించండి అని ఆశీర్వదించాడు. ఆ తర్వాత గూడెంలోని పెద్దవారైన ప్రతి ఒక్కరి ఆశీర్వాదం పొందాం. ఆ రోజు మా పెళ్లి సందర్భంగా గూడెంలోని అందరికీ భోజనపు ఏర్పాట్లు సాహు చేయించాడు. ఆ రోజు పగలంతా గూడెం ప్రజల శుభాకాంక్షలతో, మిత్రుల పలకరింపులతో గడిచిపోయింది. ఆ రోజు సాయంత్రం సాహు ఇంట్లో మా శోభనానికి ఏర్పాట్లు చేయించారు. కొత్త దంపతులమైన మాతో కొంతసేపు సరదాగా పాటలు పాడించడం చేశారు మా గూడెంలోని ఆడవారంతా కలిసి. అలా సరదాగా కొంత సమయం గడిచిన తర్వాత ఆడవారందరూ కలిసి ఆశా చెవిలో ఏవో రహస్యాలో లేక జాగ్రత్తలో చెప్పి తనని నా గదిలో వదిలి అందరూ ఒకరికొకరు సరదాగా తోసుకుంటూ మా గది నుండి బయటకు వెళ్లి బయట తలుపుకు గడియవేశారు.
ఈ కథ మీకు నచ్చినట్లు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ స్నేహితులతో షేర్ చేయగలరు. తరువాత ఎపిసోడ్తో మళ్లీ కలుద్దాం. Thank you.